అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి. కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని రెండో భాగాన్ని వినేద్దామండి. సాయంత్రం 5:30 అయింది. జయంతి కాగితాలు సర్ది బ్యాగులో టిఫిన్ డబ్బా పడేసుకొని వెళ్ళడానికి తయారవుతూ ఉండగా ఎక్స్క్యూజ్ మీ అని వినబడి వెనుదిరిగింది. గోపాలకృష్ణ అక్కడ నిలబడి ఉన్నాడు. తెల్లబోయి చూసింది జయంతి. మీకు చిన్న వస్తువు ఇవ్వాలని వచ్చాను అంటూ ఓ ప్యాకెట్ ముందుకు చాచాడతను. జయంతి ఆశ్చర్యంగా, ఏమిటిది, నాకెందుకు ఇవ్వడం తడబడుతూ అంది. తీసుకోండి, విప్పి చూడండి, ఎందుకు ఏమిటి అన్నది మీకే తెలుస్తుంది అదో రకంగా తమాషాగా నవ్వన్నాడు. జయంతి అనుమానంగా చూస్తూ ప్యాకెట్ అందుకుంది. విప్పండి అన్నాడతను. జయంతి దారం విప్పి కాగితం చించి చూస్తే లోపల చిన్న అట్టపెట్టెలో అద్దం ఉంది. జయంతి అర్థం కానట్టు ఆశ్చర్యంగా అతని వంక చూసింది. ఏమిటిది, అద్దం నాకెందుకు? ఏదో బహుమతి తీసుకొచ్చి మంచి చేసుకోవడానికి వచ్చాడేమో, ఇలాంటి ప్రజెంట్లకి పడిపోతాననుకున్నాడు కాబోలు హేళనగా అనుకుంటూ ప్యాకెట్ విప్పిన జయంతి అద్దం ఉండడంతో ఆశ్చర్యపడింది. చుట్టుపక్కల టేబుళ్ల దగ్గర పనిచేసుకుంటున్న ఆడవాళ్ళిద్దరు ముగ్గురు ఆ సంభాషణని కుతూహలంగా వినసాగారు. గోపాలకృష్ణ విలాసంగా ఓ నవ్వు నవ్వి, ఈ అద్దంలో ప్రతిరోజు మీరు మీ ముఖం చూసుకోవాలని నా కోరిక. జయంతి మొహం కళతప్పింది. కోపంగా ప్యాకెట్ అతని చేతిలోకి విసురుగా పెట్టేసి, నా మొహం చూసుకోవడానికి మా ఇంట్లో చాలా అద్దాలున్నాయి తీక్షణంగా అంది. ఆ అద్దాలున్నా ఇది నేనిచ్చిన అద్దం. ఇందులో ప్రతి పెళ్లి కొడుకుని రిజెక్ట్ చేసే ముందు మీరేమాత్రం అందంగా ఉన్నారో చూసుకోమని గుర్తు చేస్తుంది హేళనగా అంటూ తిరిగి ఆ ప్యాకెట్ ఆమె చేతికి అందించాడు. జయంతి ఆ ప్యాకెట్ని విసురుగా విసిరేయబోయింది. How dare you అంటూ. అద్దం విసిరేస్తే బద్దలైతే బద్దలైన ఆ అద్దంలో మీ రూపం ఇంకా వికృతంగా కనిపిస్తుంది. ఒక చిన్న సలహా, అద్దం జారి బద్దలైతే పర్వాలేదు కానీ జీవితం చేజార్చి ముక్కలు చేసుకోకు. You get out. ఎంత ధైర్యం నీకు ఇలా వచ్చి నన్ను అవమానించడానికి? కోపంతో మాటలు తడబడ్డాయి. ఇతరులని అవమానించే హక్కు మీ ఒక్కరికే ఉందనుకోకండి. మీకున్న రూపానికి ఈ ఉద్యోగం జతగా లేకపోతే ఏ పెళ్లి కొడుకు చేసుకోవడానికి మాట దేవుడెరుగు, చూడ్డానికి కూడా రాడు అని తెలుసుకోండి. Good bye. విలాసంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు గోపాలకృష్ణ.
జయంతి మోహం గుర్తుపట్టడానికి వీల్లేనంతగా నల్లబడింది. జయంతి అంటే సదభిప్రాయం లేని వాళ్ళు జరిగిన దానికి మనసులో సంతోషించారు. కావలసిందే ఆవిడ గారుకున్న పొగరుకి అనుకున్నారు. పైకి మాత్రం ఎవరండి అతను, ఏమిటి అలా అన్నాడు, ఏమైంది అసలు, ఏం అర్థం కానట్టు నటిస్తూ ఒకరిద్దరు అడిగారు. జయంతి అవమాన భారంతో పళ్ళు కొరుక్కుంటూ ఒక్క క్షణం నిలబడి జవాబివ్వడం ఇష్టం లేనట్టు తల తిప్పుకొని బ్యాగు చేతిలోకి తీసుకొని బయటికి నడిచింది. జయంతి ఆగొస్తున్నాను. గేటు దగ్గర వెనక నుంచి ఉషారాణి పిలుస్తూ వచ్చింది. ఉండు, వెళ్ళిపోతున్నావేమిటి, నేనొస్తున్నాగా అంది. ఉషారాణి, జయంతి ఆ బ్యాంకులో అవివాహిత యువతులవడం, ఉషారాణి మంచి మాటకారి, హుషారుగా తనలాగే పుస్తకాలు బాగా చదవడం, స్వతంత్ర భావాలు వెలిబుచ్చడం అది చూసి జయంతికి ఆమె నచ్చింది. ఇద్దరి మధ్య పరిచయం స్నేహంగా మారింది. ఆ బ్రాంచ్లో ఆమెకున్న స్నేహితురాలు ఉషారాణి ఒక్కతే. ఇద్దరూ వెళ్ళేటప్పుడు బస్టాప్ వరకు నడిచి వెళ్ళడం, ఏ శనివారం హాఫ్ డే నాడో ఇద్దరూ కలిసి షాపింగ్కో సినిమాకో వెళ్ళడం, పుస్తకాల గురించి సినిమాల గురించి అభిప్రాయాలు కలబోసుకోవడం, పెళ్లి గురించి అబ్బాయిల గురించి మనసు విప్పి మాట్లాడుకునే స్థాయికి వచ్చింది వారి స్నేహం. ఏమిటి ఇదంతా? అతనెవరు? ఇలా ఆఫీస్కొచ్చి ఇలా సీన్ క్రియేట్ చేశాడెందుకు? నడుస్తూ ఆరాటంగా అడిగింది. జయంతి ఆ అవమానం నుంచి ఇంకా తేరుకోలేదు. జవాబు ఇవ్వలేకపోయింది వెంటనే. ఏమైంది జయంతి? అతనెవరు అసలు? నీకెలా తెలుసు? ఇంకా కుతూహలంగా ఆరాటంగా అడిగింది. జయంతి కష్టం మీద మాటలు కూడదీసుకొని, ఈ రాస్కెల్ నిన్న మా ఇంటికి పెళ్లి చూపులకొచ్చాడు. వస్తే? ఉషారాణికి అర్థం కాలేదు. నేను వాడి మోహం చూసి నచ్చలేదన్నానని ఉడుక్కొని మాటల కోసం తడుముకుంటూ అంది జయంతి. అంటే నచ్చలేదని అతనితోనే అన్నావా? నచ్చలేదంటే ఇంత ఓవర్ రియాక్ట్ ఎందుకు అవడం? అందరూ అందరికీ నచ్చరుగా. దానికోసం పనిగట్టుకొని ఆఫీస్కొచ్చి ఇన్సల్ట్ చేయడమేమిటి? ఆశ్చర్యంగా అంది ఉషారాణి. అంటే అంటే నేను అతను నల్లగా వికారంగా ఉన్నాడనన్న మాటలు అతను విన్నాడు అంటూ జరిగింది చెప్పుకొచ్చింది. అదా సంగతి. నువ్వన్న మాటలన్నీ విని ఇన్సల్ట్ ఫీల్ అయినట్టున్నాడు. అర్థమైనట్టు తల పంకించింది. నువ్వేం నువ్వు అనుకున్నట్టు అందగత్తెవి కావు అని నీ మొహం మీదే చెప్పి దెప్పి పొడవాలని వచ్చాడన్న మాట. గట్టివాడే, బాగానే బదులు తీర్చుకున్నాడు. జయంతి తీక్షణంగా చూసింది. ఏమిటి, నీకు సంతోషంగా ఉందా నన్ను అవమానపరచడం?
చచా, అది కాదోయ్, తెలివిగా రిప్లై ఇచ్చాడు అంటున్నాను. అందరికీ తట్టవు కదా ఇలాంటిది. అయినా జయంతి, ఒక్క మాట అంటే ఏమనుకోకు, నువ్వు లుక్స్కి మరీ ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అనిపిస్తుంది. ఈ మధ్య వచ్చిన సంబంధాలన్నీ ఇలాగే ఏదీ బాగలేదని తిరగొట్టేస్తున్నావు. అంటే ఇలాంటి వాణ్ణి నువ్వైతే చేసుకుంటావా? పరుషంగా అంది. నేననేది మనిషి ఎపీరియన్స్ కంటే ప్రాముఖ్యం ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయనుకుంటాను. అంటే క్యారెక్టర్, తెలివితేటలు, సంస్కారం, సున్నితత్వం, స్పోర్టివ్నెస్ వగైరా వగైరా. అఫ్కోర్స్ చదువు, ఉద్యోగం ముందు చూడాలి. అంటే రూపం ఎంత అసహ్యంగా ఉన్నా పర్వాలేదా? తెల్లారు లేస్తే చూడాల్సింది ముందు మొహమే కదా. ఈ గుణాలన్నీ తర్వాత లెక్కల్లోకి వస్తాయి. అసలు ఇన్ని ప్లస్ పాయింట్లున్న సంస్కారి ఎవడైనా ఉంటాడా? కాస్తో కూస్తో ఉన్నా పెళ్లి కాగానే పెళ్ళాం దగ్గరికి వచ్చేసరికి అన్నీ మాయమైపోతాయి. గుణాలు ఎలాగో తెలియవు. కాస్త స్మార్ట్గా ఉండేవాడు కావాలనుకోవడం తప్ప. స్మార్ట్నెస్ అన్నదానికి రకరకాల వేరియేషన్స్ ఉంటాయి. కొందరు ఆకారంలో స్మార్ట్ అయితే, కొందరు మాటల్లో, కొందరు ఉద్యోగంలో, కొందరు చదువులో. ఒక్కొక్క ఫీల్డ్లో ఒక్కొక్కరు తెలివిగా స్మార్ట్గా రాణిస్తారు. అంచేత జయంతి, నువ్వు మరీ రూపానికి ప్రాధాన్యత ఇవ్వద్దు. అసలు మన తెలుగు వాళ్ళల్లో నూటికి ఒక్కరన్నా రంగున్న వాళ్ళు ఆడవాళ్లలోనే కనబడరు. ఇంకా మగాళ్లలో అందగాళ్ళు మరీ తక్కువ నచ్చ చెప్తున్నట్లు అంది. జయంతి మోహం ముడుచుకుంది. ఫర్గెట్ it, ఏదో అయింది, ఊరికే బాధపడకు ఓదార్పుగా అంది. అన్నంత తేలిగ్గా అతను చేసిన అవమానం మర్చిపోవడం అంత సులువు కాదని ఇద్దరికీ తెలుసు. ఇంటికొస్తూనే సావిట్లో కూర్చున్న వాసంతిని, దమయంతిని చూసి ఆవేశంగా, ఆ రాస్కెల్ ఏం చేశాడో చూశారా? అలాంటి వెధవని కాదన్నానని నా మీద అంతా ఎగిరారు. వాడెలాంటి వాడో ఏదో చెప్పబోతుంటే వాసంతి చాలా శాంతంగా, ఎవరి గురించి? ఆ గోపాలకృష్ణ అంటూ అదోలా నవ్వింది. ఆఫీస్కొచ్చాడా? దమయంతి నవ్వుతూ అంది. జయంతి కాస్త ఆశ్చర్యంగా, నీకెలా తెలుసు అంది. ముందు ఇక్కడికొచ్చి మాతో మాట్లాడే వెళ్ళాడు వసంత తాపీగా అంది. ఈసారి మరింత తెల్లబోతూ, అంటే మీకు చెప్పే అలా చేశాడా? మీ అందరికీ తెలిసి అడ్డు చెప్పలేదా? ఉక్రోషంగా అంది. పద్మావతి లోపల నుంచి వచ్చి, అడ్డు చెప్పడానికి ఏముంది, నీకు కాస్త ఇలాగన్నా బుద్ధొస్తుందేమోనని ఆశ. నువ్వేమిటో నిన్ను గురించి అందరూ ఏమనుకుంటున్నారో అర్థం చేసుకుంటావని ఆశ.
పాపం ఆ అబ్బాయి ఎంత మంచివాడో, ఇంటికొచ్చి నీ గురించి ఎంతో అడిగాడు. నువ్వెందుకు ఇలా చేస్తున్నావంటూ ఆరా తీశాడు. మేం చెప్పింది విని ఫీల్ అయ్యాడు పాపం. మేమంతా ఎంత చెప్పినా ఎన్ని విధాలుగా చెప్పినా నువ్వు వినడం లేదని బాధపడ్డాడు. నువ్వు అతనికి నచ్చావని, కానీ నువ్వు అలా అనగానే చాలా బాధపడ్డానని. ఆమె కాస్త అహంకారం తగ్గించుకోవాలి, ఆవిడ ఏమాత్రం అందగత్తెనని ఇలా ఏరిపారేస్తుంది అంటూ ఎంతో పరిచయం ఉన్నవాళ్లా మాట్లాడాడు. ఆ మాట్లాడిన కాసేపటికే అతనెంత మంచివాడో అనిపించింది మా అందరికీ. నేను కాస్త మీ అమ్మాయికి చిన్న షాక్ ట్రీట్మెంట్ ఇస్తాను, మీరేం అనుకోవద్దు అంటూ అడిగాడు. పద్మావతి చెప్పుకుపోతుంది. పోనీ ఈ విధంగానైనా నువ్వు కాస్త కళ్ళు తెరుస్తావని. వాసంతి నవ్వింది. జయంతి మొహం ఎర్రబడిపోయింది. ఉక్రోషంతో, అవమానంతో తల్లి వంక చొరచొరా మింగేసేటట్టు చూసింది. ఊర్లో వెధవలు నాకు నీతులు చెప్తూ అవమానం చేయాలనుకుంటే సపోర్ట్ చేసే మీరు, ఛీ, మీరు మీరు కోపంగా చిందులు తొక్కుతూ లోపలికి వెళ్ళిపోయింది. జరిగిన అవమానం చాలనట్టు మరో 4 రోజుల తర్వాత ఇంట్లో విన్న కబురికి షాక్ అయింది జయంతి. దమయంతికి గోపాలకృష్ణకి పెళ్లి నిశ్చయం అయిందని వాసంతి చెప్పగానే నిర్ఘాంతపోయింది. పక్కనున్న దమయంతి ముసిముసి నవ్వులు నవ్వింది. నోట మాట రానట్టుగా ఉండిపోయిన జయంతిని చూసి దమయంతి, ఏమిటి చిన్నక్క అంత ఆశ్చర్యపోతున్నావు? నాకేం నీలా పెద్ద కోరికలు లేవు, నీలా అందగత్తెనని అనుకోవడం లేదు. 8,000 తెచ్చుకుంటున్నాడు. నాకు ఇంతకంటే గొప్ప సంబంధం వస్తుందనిపించలేదు. మీ ఇద్దరికైతే 2 ఏళ్లే తేడా, మాకైతే 5 ఏళ్లుంది. ఐడియల్ అనిపించింది. ఇంగిత జ్ఞానం తెలివి ఉంది కనుక దమయంతి తన అర్హత తాను తెలుసుకొని ఈ సంబంధం చేసుకుంటానంది. అతను సంతోషంగా ఒప్పుకున్నాడు. దానికి తల్లి తండ్రి పడే కష్టం తెలుసు, మంచి చెడ్డా తెలిసింది కనుక పెద్ద కోరికలు పెట్టుకొని విర్రవీగడం లేదు. తల్లి జయంతిని దెప్పి పొడుస్తూ అంది. జయంతి మొహం ఎర్రబడిపోయింది. నేను కాదన్నవాణ్ణి, నన్ను నలుగురిలో అవమానించిన వాణ్ణి పిలిచి పిల్లనిస్తున్నారా? మీకు అసలు బుద్ధి జ్ఞానం లేదా? కోపంతో ఆమె మాటలు తడబడ్డాయి. మేం పిలిచిస్తున్నామో అతనే అడిగి చేసుకుంటున్నాడో అదంతా నీకెందుకు? వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, ఒకరికి కుదిరినా కుదరడమేగా. చూడు జయ, మీ నాన్నగారు నీతో చెప్పమన్నారు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళని నువ్వు వెతుక్కో. దీని పెళ్లితో పాటు నీది జరిపిస్తారు. లేదంటే నీకోసం ఆగకుండా ముందు దాని పెళ్లి చేసేస్తాం. నీ వల్ల దానికి ఆలస్యం అవ్వద్దని నిర్ణయించుకున్నాం. నువ్వెవరిని ఇష్టపడి ఎంచుకున్నా మాకు అభ్యంతరం లేదు, ఆలోచించి చెప్పు.
ఈ పెళ్లి చేయడానికి వీలు కాదు, నే ఒప్పుకోను. వాడు ఈ ఇంటి అల్లుడవడానికి వీల్లేదు. నన్ను ఇన్సల్ట్ చేసిన వాడి మొహం ఇంట్లో చూస్తూ ఉండాలా? వీల్లేదు. ఈ సంబంధం చేయడానికి వీల్లేదు. దమయంతి అక్కగారి మాటలు వింటూ నవ్వుతూ చూసింది. నీ ఇష్టమేమిటి మధ్యలో? దానికి అతనికి మాకు నచ్చింది. ఇది నీ పెళ్లి కాదు, దాని పెళ్లి దానిష్టం అంది. వద్దు అంటే మానేయాల్సిన అవసరం మాకేం లేదు, పద్మావతి కోపంగా అంది. దమ్ము. జయంతి చెల్లెలతో ఏదో చెప్పబోయింది. ప్లీజ్ అక్క, ఇంక అనవసరంగా గొడవద్దు, సీన్ క్రియేట్ చేయకు. నిర్ణయం చేసుకున్నాం. నిమిషానికో మాట మార్చడం మర్యాదస్తుల లక్షణం కాదు. నాకెందుకో అతని స్వభావం మాట నచ్చింది. అమ్మ వాళ్ళకి నా వల్ల ఇబ్బందులు ఎదురవడం నాకిష్టం లేదు, దమయంతి తేల్చి చెప్పింది. జయంతి పళ్ళు కొరుక్కుంటూ నిల్చుంది ఓ క్షణం. తర్వాత ఏం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయింది. ఒక్క క్షణం ఏదో ఆలోచించి నిర్ణయించుకున్న దానిలాగా విసురుగా బీరువా మీదున్న ఓ సూట్ కేసు లాగి బీరువాలోని చీరలన్నీ చకచకా పెట్టెలో పడేసింది. తన పుస్తకాలు, చెప్పులు, టాయిలెట్ సామాన్లు అన్నీ ఓ షోల్డర్ బ్యాగ్లో పడేసింది. గదిలో చప్పుడికి లోపలికి తొంగి చూసిన దమయంతి జయంతి చేస్తున్న పని చూసి తెల్లబోయింది. అమ్మా, అమ్మా గాబరాగా పిలిచింది. పద్మావతి, వాసంతి ఏమిటోనని గాబరా పడిపోతూ లోపలికొచ్చి పెట్టె మూస్తున్న జయంతిని తెల్లబోతూ చూశారు. ఏమిటే ఇది? ఎక్కడికి ప్రయాణం? పద్మావతి కాస్త గాబరాగా అంది. ఎక్కడికో అక్కడికి, ఈ ఇంట్లో మాత్రం ఇంకొండను, రోషంగా అంది జయంతి. ఏమిటే జయ, మతిగాని పోయిందా? ఎక్కడికి వెళదామని ప్లాను? ఏమిటి అసలు ఇదంతా? వాసంతి ముందుకొచ్చి జయంతి చేతిలో పెట్టె లాగబోయింది. అక్కయ్య, నా దారికి అడ్డురాకు. నేను ఇంక ఇంట్లో చచ్చినా ఉండను. మీరంతా కలిసి నాటకాలాడి నలుగురిలో నన్ను ఇన్సల్ట్ చేశారు. నన్ను అవమానపరిచిన వారితో నా కళ్ళ ముందే చెల్లెలు పెళ్లి చేయాలని చూస్తున్నారు. అంటే మీకు కూతురు కంటే పైవాడే ఎక్కువ అన్నమాట. నేను ఈ ఇంట్లో ఇంక ముఖం ఎత్తుకోకుండా చేశారు, అందుకే వెళ్ళిపోతున్నాను, ఎగిసి పడుతున్న గుండెలతో ఆవేశంగా అంది. ఎక్కడికి వెళతావే? మతిపోయిందా ఏమిటి నీకసలు? ఆడపిల్లవి, ఉన్నమాట నిల్లు వదిలి ఎక్కడికి పోదామని నీ ఉద్దేశం? జయంతి ఇలాంటి నిర్ణయం తీసుకుంటుందని ఊహించని పద్మావతి ఆందోళనగా అంది. ఎక్కడికి వెళతానో నీకు అనవసరం. ఊర్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయి. నన్ను 4 రోజులు ఆదుకునే స్నేహితులున్నారు. నా ఏర్పాటు నేను చేసుకోగలను, పౌరుషంగా అంది. అమ్మా తల్లి, మమ్మల్ని కాస్త ప్రశాంతంగా బ్రతకనీయవా? ఏదో ఓ గోల చేయందే నీకు నిద్ర పట్టదా? పద్మావతి చేతులెత్తి నమస్కారం చేస్తూ అంది.
ఇంక మీరంతా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. నా బాధ ఉండదు మీకింకా హేళనగా అంది. వాసంతి చెల్లెలు చెయ్యి పట్టుకొని బ్రతిమిలాడే ధోరణిలో, జయా, ఇంత కోపం తొందరపాటు పనికిరాదు. పెళ్లి కావలసిన దానివి. ఇలా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నలుగురు ఏమంటారే? ఊర్లో తల్లి తండ్రి ఉండి ఏ హాస్టల్లోనో ఉంటే లోకం ఏమనుకుంటుందో తెలీదా? నా పెళ్లి సంగతి, నా బాధ్యత ఇంక మీరు తీసుకోనక్కర్లేదు. నా దారి నేను చూసుకుంటాను. చదివించారు, ఉద్యోగం ఉంది, నా బ్రతుకు నేను బ్రతకగలను మొండిగా అంది. పద్మావతి నిస్సహాయంగా చూసింది. అప్పుడే ఆఫీసు నుంచి వచ్చిన వెంకటేశ్వరరావు గారు ఇంట్లో వాతావరణం చూసి, ఏమిటి, ఏమైంది అంటూ గదిలోకి వచ్చారు. జయంతి సర్దుకున్న సామాను అది చూసి, ఏమిటి జయంతి ఎక్కడికన్నా వెళుతుందా ఆశ్చర్యంగా అడిగారు. పద్మావతి కలవరపాటుతో, అది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందిట అంది. ఎందుకు, ఏమైంది? ఆయన ఆశ్చర్యంగా చూశారు. పద్మావతి జరిగింది చెప్పుకొచ్చింది. వెంకటేశ్వరరావు గారి మొహం కోపంతో ఎర్రబడింది. తీక్షణంగా కూతురు వైపు చూశారు. దమయంతి అతన్ని చేసుకుంటే నీకేం నష్టం? నువ్వెలాగో బాగుపడవు. అది బుద్ధిగా చేసుకుంటానంది. మధ్యలో నీకేం అభ్యంతరం? కఠినంగా అన్నాడు. చేసుకోమనండి, ఎవరొద్దన్నారు? మీ దారికి అడ్డు లేకుండా నా దారి నేను చూసుకుంటున్నాను హేళనగా అంది. పిచ్చి వేషాలెయ్యకు. నీ పెళ్లి చేసి పంపే వరకు నువ్వు నా కస్టడీలో ఉండాలి. అది నా బాధ్యత. ఇల్లు కదిలితే కాళ్ళు విరక్కొడతాను. నోరు మూసుకొని పడుండు. రోజు రోజుకి నీ పొగరు మరీ ఎక్కువ అవుతుంది. ఇంట్లో నుంచి వెళ్ళాలంటే ఎవరో ఒకరిని చేసుకొని వెళ్ళు ఖచ్చితంగా అన్నారు. జయంతి రోషంగా చూసింది. మీరు నన్ను ఆపాలంటే ఆ సంబంధం వదిలేయాలి. అది చెప్పడానికి నువ్వెవరు? అదెవరిని చేసుకోవాలో నీ ఇష్టం కాదు. అయితే నా దారికి అడ్డు రావద్దు. నన్ను ఆపలేరు మీరు. బలవంతంగా ఈరోజు ఆపినా రేపు వెళితే ఏం చేస్తారు? నేను మేజర్ని, నన్ను ఆపే అధికారం మీకు లేదు పొగరుగా అంది జయంతి. వెంకటేశ్వరరావు కూతురు వంక చూసి ఒక క్షణం ఆలోచించి, వెళ్ళు, కానీ బాగా ఆలోచించి మరీ వెళ్ళు. ఈరోజు నువ్వు గడప దాటితే నీ బాధ్యత ఇంక మాది కాదు అంటూ భార్య వంక చూసి, దాన్ని ఆపొద్దు, వెళ్ళనీయండి గంభీరంగా అని లోపలికి వెళ్ళిపోయాడు. పద్మావతి కాస్త కలవరపడి ఏదో అనబోయి అన్నా వినదన్నది ఆవిడికి తట్టి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాసంతి చెల్లెలు చేయి పట్టుకొని, జయ, నువ్వు చాలా తొందరపడుతున్నావు అంది. జయంతి మొహం గంటు పెట్టుకుంది. తండ్రి అంత నిర్లక్ష్యంగా వెళ్ళు అనడంతో కాస్త లోపల జంకు కలిగినా తగ్గిపోవడానికి అహం అడ్డొచ్చింది. నన్ను ఆపకక్కయ్యా, నే వెళ్ళినా ఇక్కడ ఏడ్చేవాళ్ళు ఎవరూ లేరని అర్థమైంది నాకు, ఉడుకుమోత్తనంగా అంది. జయ, నీకు ఆవేశం తప్ప ఆలోచన లేదే. బయటికి వెళితే ఏం పర్వాలేదు, చావంలే, నా బ్రతుకు నేను బ్రతకగలను అంటూ విసురుగా పెట్టే బ్యాగు పట్టుకొని బయటికి నడిచి వెళ్ళి ఆటో పిలిచి ఎక్కింది. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని రెండో భాగం పూర్తయిందండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.